ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి పొంగూరు నారాయణ స్ఫూర్తితో విజయవాడ వరద బాధితులకు వైద్య సహాయం అందించారు డాక్టర్ పోకల రవి. రవి చెస్ట్ హాస్పిటల్, నెల్లూరు. దాదాపు ఐదు లక్షలు విలువ చేసే మెడిసిన్ అందజేశారు. పోదామని.
విజయవాడలో ఈ మధ్యకాలంలో వచ్చిన వరదలు మనందరికీ తెలిసిందే. అయితే ప్రకృతి విపత్తులు, న్యాచురల్ కలామిటీస్ అనేవి ప్రతి చోట వస్తూ ఉంటాయి, వాటిని మనం ఆపలేము. కాకపోతే అలా వచ్చిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగం అనేది ఎంత బాగా స్పందించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అతి తక్కువగా, లీస్ట్ పాసిబుల్ వేలో జరిగే విధంగా బెస్ట్ ఎఫర్ట్ చూపించడం ఒక ప్రభుత్వం బాధ్యతగా ఉంటుంది. ఈ బాధ్యతని మన ప్రభుత్వం ఎంతో స్ఫూర్తిదాయకంగా చేయడం మనందరం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే Municipal Administration Urban Development Minister Shri Ponguru Narayana గారు కానీ వాళ్ళు స్పందించిన తీరు, ఒక నవ యువకుల్లా వాళ్ళు పగలనక రాత్రనక మోకాళ్ళ లోతులు, నడుముల లోతు నీళ్ళల్లో కూడా తిరిగి ఆ ప్రజలను ఆదుకున్న తీరు చాలా స్ఫూర్తిదాయకం. వాళ్ళ ఇన్స్పిరేషన్తో, వాళ్ళ స్ఫూర్తితో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, డాక్టర్గా, ఒక పల్మనాలజిస్ట్గా నేను కూడా నా వంతు సాయం చేయాలని చెప్పేసి అక్కడున్న ప్రజలకి, ఎందుకంటే ఈ ఫ్లడ్ కెలామిటీస్లో వరద ముంపు ప్రాంతాల్లో ఎక్కువగా ఈ అంటువ్యాధులు ఇట్లాంటివి వచ్చే అవకాశము, ప్రమాదం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ముఖ్యమైన ఆరు రకాల ఎమర్జెన్సీ మెడిసిన్స్ నేను అరేంజ్ చేసి ఇట్లా ఆ స్ట్రిప్స్ పైన లేబులింగ్ కూడా చేసి విరోచనాలకి, వాంతులకి, జ్వరాలకి, ఒళ్ళు నొప్పులకి, జలుబుకి, గ్యాస్ ట్రబుల్కి ఇలాగ ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్నీ సెట్ చేసి వాటితో పాటు రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్స్, అలాగే రెండు బిస్కెట్ ప్యాకెట్స్, ఒక వాటర్ బాటిల్, ఒక ప్యాక్ లాగా చేసి ఒక వెయ్యి కుటుంబాలకి సరిపడా దాన్ని అరేంజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజే వెహికల్లో విజయవాడకి ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ, మన వంతుగా మనం కూడా కొంత సమాజానికి ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే urban minister, urban development minister Ponguru Narayana గారు వాళ్ళ స్ఫూర్తితో, వాళ్ళ ఇన్స్పిరేషన్స్తో, ఎందుకంటే ఇంత వయసులో, ఇంత పెద్ద వయసులో కూడా వాళ్ళు నవయువకుల్లా కష్టపడడం చూసి మనం కూడా స్పందించాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా చర్యలు తీసుకొని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఆ వెయ్యి కుటుంబాలకి వాళ్ళకి అవసరమైన ఈ మెడిసిన్స్, ఎందుకంటే ఎక్స్పైరీ లాంగ్ ఎక్స్పైరీ ఉంటుంది, రెండు సంవత్సరాల వరకు వాళ్ళు ఎప్పుడైనా ఇది వాడుకోవచ్చు మెడిసిన్స్. అందులో వాళ్ళకి అర్థమయ్యే విధంగా తెలుగులోనే లేబులింగ్ ఇచ్చాము, దేనికి వాడొచ్చు ఈ మెడిసిన్ అనేది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది. ఐదు లక్షలు విలువైన మెడిసిన్స్ ఇవి. ఈ ఈ మెడిసిన్స్ ఐదు లక్షల రూపాయల విలువైన మెడిసిన్స్ వెయ్యి కుటుంబాలకు ఉపయోగపడతాయి. ఈ రోజే వెహికల్ రెడీగా ఉంది, షిఫ్ట్ చేస్తాం.